Hello friends, welcome to RK Properties. Friends, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్. ఇది వచ్చేసి సెమీ గేటెడ్. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 3400 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్కి వచ్చేసి 13 ఫ్లాట్లు ఉంటాయి. 9 ఫ్లాట్లు ఏమో 2 BHK, 4 ఫ్లాట్లు ఏమో 3 BHK. Corner ఫ్లాట్లు మొత్తం 3 BHK ఇచ్చారు. 3 BHK వచ్చేసి 2 ఈస్ట్ ఫేసు, 2 వెస్ట్ ఫేసు. 3 BHK మొత్తం 1525 SFT వస్తుంది. 2 BHK వచ్చేసి ఈస్ట్ ఫేసు 6, వెస్ట్ ఫేసు 3, మొత్తం 9 ఫ్లాట్లు. అవి వచ్చేసి మొత్తం ఫ్లోర్కి వచ్చేసి 9 ఫ్లాట్లు ఉంటాయి. మొత్తం 5 ఫ్లోర్లు, 45 ఫ్లాట్లు 2 BHK. 3 BHK వచ్చేసి 20 ఫ్లాట్లు, మొత్తం 65 ఫ్లాట్లు ఉంటాయి. యూడిఎస్ వచ్చేసి 1200 SFT 2 BHKకి వచ్చేసి 40 గజాలు వస్తుంది. 3 BHKకి వచ్చేసి 1525 SFTకి యూడిఎస్ వచ్చేసి 60 గజాలు వస్తుంది. 3400 గజాలు మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. డివైడెడ్ బై మొత్తం 65 ఫ్లాట్లు వేసుకుంటే మనకు ఎన్ని గజాలు వస్తుందో కూడా తెలుస్తుంది. ఇది ఫ్లాట్ ఎంట్రన్స్. ఇది 2 BHK 1200 SFT east facing. కేవలం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయి. 3 BHK కానీ 2 BHK కానీ వెస్ట్ ఫేసింగ్ లేవు, కేవలం ఈస్ట్ ఫేసింగే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మల్లంపేట ఎగ్జిట్ నెంబర్ 4A దగ్గరలోనే ఉంటుంది. మనం ఇలా ఎగ్జిట్ కావచ్చు, ఇలా ఎంట్రన్స్ కావచ్చు, రెండు దగ్గరలోనే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్కి అవైలబుల్గా ఉన్న ఫ్లాట్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 4 ఈస్ట్ ఫేస్ ఫ్లాట్లు ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఒక ఫ్లాటు, ఫోర్త్ ఫ్లోర్లో 2 ఫ్లాట్లు ఉన్నాయి. ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చేసి 502, 503 ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం ఈస్ట్ ఫేసింగ్ మాత్రమే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 5200 చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. తర్వాత ఎమ్యూనిటీస్ వచ్చేసి 5 lakhs చెప్తున్నారు. 1.5 GST, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీ రెండు ఉంటాయి. ఒకే ఒక సంవత్సరంలో ఈ అపార్ట్మెంట్ చుట్టూ దాదాపుగా అపార్ట్మెంట్లు వచ్చేస్తాయి. ఫుల్ డెవలప్ అవుతుంది. రేటు కూడా, ప్రైస్ కూడా మీరు ఇప్పుడు తీసుకుంటే దానికన్నా ఖచ్చితంగా పెరుగుతుంది. చాలా వరకు అపార్ట్మెంట్లు వచ్చేసాయి. ఎగ్జిట్ నెంబర్ 4Aకి చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది. ఫస్ట్ అపార్ట్మెంట్ అదే. అపార్ట్మెంట్ మాత్రం చాలా బాగుంది. ఈ అపార్ట్మెంట్కి అపోజిట్ కూడా స్కూల్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి నియర్ బైలో ఉన్న school and colleges: Pallavi International School, Narayana IIT JW College, Oakridge Einstein Campus, Silver Oaks International School, Kennedy High the Public School, Delhi Public School, BVRIT Engineering College, VNR VJIET College, Orchid the International School, ఇవన్నీ ఈ అపార్ట్మెంట్కి నియర్ బైలో ఉంటాయి. తర్వాత ఎమ్యూనిటీస్ వచ్చేసి 100% వాస్తు.
Pleasant elevation. తర్వాత యూజర్ ఫ్రెండ్లీ ఫ్లోర్ ప్లాన్ ఉంది. Premium quality construction, rain water harvesting, CC camera security, DG backup, only common area, solar fencing. తర్వాత రిజిస్ట్రేషన్, జిఎస్టీ ఛార్జెస్ ఉంటాయి. టెలిఫోన్ పాయింట్ వచ్చేసి లివింగ్ రూమ్లో ఇచ్చారు. తర్వాత మనకు కేబుల్ కనెక్షన్ వచ్చేసి బెడ్రూమ్లో, తర్వాత లివింగ్ రూమ్లో కూడా ఇచ్చారు. Power backup, 100% DG backup for common areas. Friends, adjacent to Outer Ring Road, 2 kilometers from Relief Hospital, 2 kilometer from Bachupally Cross Road, 3 kilometers from Mamata Academy of Medical Science, 5 kilometers from SLG Hospital, 7 kilometers from ICBT Miyapur, 8 kilometers from Nizampet metro station, 16 kilometers from Hitech City. ఈ అపార్ట్మెంట్ నుంచి ఇది ఈ అపార్ట్మెంట్ యొక్క లొకేషన్ ఫీచర్స్. మొత్తం ఫ్లోర్లు వచ్చేసి ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఫ్లోర్కు 13 ఫ్లాట్లు. మొత్తం వచ్చేసి 65 ఫ్లాట్లు ఉంటాయి. ఐదు ఫ్లోర్లకు కలుపుకొని 20 ఫ్లాట్లు 3 బిహెచ్కే, 45 ఫ్లాట్లు 2 బిహెచ్కే. 3 బిహెచ్కే 1525 SFT, 2 BHK వచ్చేసి 1200 ఎస్ఎఫ్టీ. దీంట్లో వచ్చేసి ఈస్ట్, వెస్ట్ రెండు ఉన్నాయి. మనకు అవైలబుల్గా ఉన్న ఫ్లాట్లు మాత్రం 3 బిహెచ్కే కానీ 2 బిహెచ్కేలో కానీ మనకు అవైలబుల్గా ఉన్న ఫ్లాట్లు, కేవలం సేల్కున్న ఫ్లాట్లు ఈస్ట్ ఫేసింగ్ మాత్రమే. ఇది వచ్చేసి టోటల్ పార్కింగ్ వస్తుంది. చుట్టూ మనకు నడవడానికి వాకింగ్ ట్రాక్ వస్తుంది. ఇది పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇదంతా ప్లే గ్రౌండ్ ఏరియా పిల్లలు ఆడుకోవడానికి. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ కావాలి అని అంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో చూడండి, లేదంటే మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you friends. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాము.